నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ గురించి కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే, ప్రపంచంలో అండి మనం ఇష్టపడే వాళ్ళు కానీ మనల్ని ఇష్టపడే వాళ్ళు కానీ ఎంతోమంది ఉంటూ ఉంటారండి. వాళ్ళందరూ కూడా మన మీద చూపించే ప్రేమ అనేది నిజమా కాదా అని మనమందరము కూడా తెలుసుకోవాలని ఒక యాంగ్జైటీ అనేది ఉంటూ ఉంటుందండి. వీళ్ళు నిజంగానే మన మీద ప్రేమ చూపిస్తున్నారా లేదా ఉట్టుటి మాటలు చెబుతున్నారా అని కూడా అనుకుంటూ ఉంటాం. అంటే ఎగ్జాంపుల్కి లవర్స్ కానివ్వండి, లేదంటే హస్బెండ్ వైఫ్ మధ్య ప్రేమ కానివ్వండి, లేదంటే మంచి ఫ్రెండ్స్గా ఉంటూ మనతో పాటు ఊరికే నటిస్తూ మన మీద మన కోసం మనతో ఏదైనా సరే అవసరాలు తీరిపోగానే, అంటే డబ్బుతో కానివ్వండి, మాటలతో కానీ ఏదైనా సరే మనల్ని మోసం చేస్తున్నారేమో అన్న ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. ఇంకా అలాంటి ప్రేమ అనేది, నిజమైన ప్రేమ అనేది మన మీద పెట్టుకున్నారా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే కనుక 10 విషయాలు ఉన్నాయండి. 10 లక్షణాలు కనుక ఈ 10లో కనీసం 5 లక్షణాలైనా మనకు కనుక ఉంటే వాళ్ళు నిజంగా మన మీద ప్రేమతో ఉన్నారు అని మనం గమనించగలుగుతాం. అవి ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనల్ని ప్రేమించే వాళ్ళు కానీ, లేదంటే మనల్ని ప్రేమించే వాళ్ళు కానీ నిజంగా మనతో చాలా వరకు కూడా ఎలాంటి ఒక విషయంలో కూడా మనల్ని వదిలిపెట్టకుండా అన్ని విషయాల్లోనూ సపోర్ట్ చేస్తూ మనతోటే ఉండాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ప్రేమ వీళ్ళకు ఉందా లేదా, నిజంగా కొన్ని రోజుల మట్టుకే మనతోటే ఇలా ఉంటారా, జీవితాంతము ఉండగలుగుతారా అన్న విషయం అనేది అందరికీ సందేహాన్ని కల్పిస్తుందండి. అందువల్ల అలాంటి కొన్ని విషయాలని, ఈ లక్షణాలు ఇప్పుడు చూడబోయే ఈ లక్షణాలు కనుక వాళ్ళల్లో ఉంటే కనుక వాళ్ళు నిజంగా మనతోటి ప్రేమతో ఉన్నట్టేనండి. ఇలాంటి విషయాలు ఉన్నవాళ్ళు మనకి దక్కితే కనుక వాళ్ళు నిజంగా లక్కీ పర్సన్స్ అండి. ఆ లక్షణాలు ఏంటి అని అంటే కనుక, ఫస్ట్ది నిజం చెప్పి మనతో తిట్లు తింటూ ఉంటారండి. అంటే ఏం జరిగినా సరే దాచకుండా, సరే ఇది చెప్పేద్దాం తనకి చెబితే తను అర్థం చేసుకుంటుందని చెప్పేసి ఆలోచించకుండా మనతో చెప్పేసి తిట్లు తిన్నా పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు చూసారండి. అది ఒక నిజమైన ప్రేమకి ఒక ముఖ్యమైన లక్షణం అండి. ఇంకొక విషయం, రెండో విషయం ఏంటి అని అంటే అసలు ఎలాంటి విషయాన్ని కూడా దాచకపోవటం. మన దగ్గర అన్ని విషయాలు కూడా షేర్ చేస్తూ ఉంటారు. బిజినెస్ పరంగా కానీ, బయట జరిగిన విషయాలు కానీ, ఒక చిన్న విషయం కూడా దాచకుండా మనతో ఒక దాపరికం లేకుండా ఉండటం. ఇంకా మూడో విషయం, అన్ని విషయాల్లో కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారండి. మనం ఒక లేడీస్ కానీ జెంట్స్ కానీ ఏదైనా సరే ఎవరైనా ఒక బిజినెస్ చేద్దాము అని అనుకున్నప్పుడు కానీ, లేదంటే కనుక అన్ని విషయాలు నువ్వు ఏం చేయగలుగుతావు అని అనుకుంటున్నావో, చేయాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా చెయ్యి అని చెప్పి సపోర్ట్ చేయడం కానీ, అఫీషియల్గా కానీ పర్సనల్గా కానీ, ఎవరైనా సరే మనల్ని తిడుతున్నారని కానీ, లేదంటే కనుక ఎవరైనా సరే బాధ పెట్టినా సరే తనదే కరెక్టు, తన మీద తప్పున్నా కూడా అలాంటి సమయాల్లో వాళ్ళని వదిలిపెట్టకుండా సపోర్ట్ చేస్తూ ఉంటారు చూసారండి. అది కూడా నిజమైన ప్రేమకి ముఖ్య కారణం. ఇంకా నాలుగో విషయం ఏంటి అని అంటే మాట పడకుండా చూసుకుంటూ ఉంటారండి. ఎవరైనా ఒక చిన్న మాట అంటే చాలు వెంటనే వాళ్ళ కోపం రావటం, వాళ్ళతో పోటాడుతూ ఉండటం, దేనికి ఎలాంటి విషయానికి కూడా మనల్ని అసలు సపోర్ట్ చేయటం మటుకే కాకుండా మనతోటి ఎక్కువగా వాళ్ళని ఈ మాట అంటే మటుకు నేను ఒప్పుకోను, తనది తప్పైనా సరే అని చెప్పేసి నిలబడతారు చూసారండి. అది నిజమైన ప్రేమ. ఇంకొక విషయం ఏంటి అని అంటే మన గురించి మిగతా వాళ్ళతో గొడవ పడుతూ ఉండటం. నిజంగా అండి, ఒక్కొక్క విషయానికి కూడా తనది తప్పే ఉంది, తను చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి మిగతా వాళ్ళతో వచ్చేసి గొడవలు పడుతూ ఉంటారు. అంటే అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ దేనికి కూడా ఒక్క విషయాన్ని కూడా వెనకడుగు వేయకుండా అన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు నిజంగా నిజమైన ప్రేమికులండి. ప్రేమ అనేది హస్బెండ్ వైఫ్ మధ్య కానివ్వండి, లేదంటే లవర్స్ మధ్య మటుకే కాదండి. ఇలాంటి లక్షణాలు ఎవరి దగ్గరైతే కనుక ఉంటూ ఉంటాయో వాళ్ళే నిజమైన లక్కీ మెంబర్స్ అండి. ఎదుటి వాళ్ళు కానీ, లేదంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు కానీ, మనం ప్రేమించే వాళ్ళు కానీ. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటి అని అంటే ప్రతి పని కూడా అండి, మనం చేసే ఒక్కొక్క చిన్న చిన్న విషయంలో కూడా వాళ్ళు ఒక ఆనందాన్ని చూస్తూ ఉంటారనమాట. మనం నవ్వుతూ ఉంటే మనకి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా ఆనందించగలుగుతున్నారు అనే విషయాన్ని మనం నవ్వితే నవ్వటం, ఏడిస్తే ఏడవటం, అలాంటి ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు కూడా ఆనందిస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలి అని అంటే అందులో వాళ్ళకు ఒక సంతోషం అనేది ఉంటుందండి. ఇంకొక విషయం, మిగతా వాళ్ళతో కంపేర్ చేయకుండా మాట్లాడడం అండి. మనం చాలామందికి చేసే తప్పు ఏంటి అని అంటే, వాళ్ళు చూడు నీకంటే బాగా సంపాదిస్తున్నారు కానీ, నీకంటే బాగా చదువుతున్నారని కానీ, మీ ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారండి. అలాంటి విషయం అనేది చాలా తప్పు అనమాట. కానీ నిజమైన ప్రేమ ఉన్న వాళ్ళు మనల్ని ఎవరితోటి కూడా కంపేర్ చేయకుండా మాట్లాడుతూ ఉంటారండి. ఇంకొక విషయం అండి, మనకి ఎలాంటి బాధ కలిగినా సరే, అది ఫిజికల్గా కానీ లేదంటే మనసులో ఎలాంటి ఒక బాధ ఉన్నా కూడా అది మనకి కళ్ళలోంచి వచ్చే ఒక బాధ అనేది కనిపించే బాధ వాళ్ళకి కన్నీరు తెప్పిస్తుందండి. మనం ఊరికే బాధపడుతూ ఉంటాం. మనం ఎక్కడైతే కనుక వాళ్ళు బాధపడితే చూడలేక మనతో చెప్పకుండా ఉంటూ ఉంటామన్నమాట. అలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి ఒక కన్నీరుని తెప్పిస్తూ ఉంటాయి. మనం బయటికి వాళ్ళతో చెప్పడం ఎందుకులే అని అనుకుంటాం. అయినా సరే మన మనసులో ఉన్న బాధను వాళ్ళు అర్థం చేసుకొని పక్కకి వెళ్ళి ఏడ్చుకుంటూ ఉంటారనమాట. అంత ప్రేమ ఉంటుందండి కొంతమందికి. ఇంకా ఇంకొక విషయం ఏంటి అని అంటే, చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళు మనం ఎన్ని ప్రశ్నలు అడిగినా కూడా, ఎలాంటి ఒక గొడవ పడినా, ఎన్ని తిట్టినా కొట్టినా కూడా చాలా నిదానంగా ఎక్కడ తను బాధపడుతుందా అని చెప్పేసి మనకి ఆపోజిట్గా మాట్లాడకుండా చాలా నిదానంగా ఉండగలిగే వాళ్ళు నిజమైన అదృష్టవంతులండి. అలా ఉంటారనమాట నిజమైన ప్రేమ ఉన్నవాళ్ళు. ఇంకొక విషయం ఏంటి అని అంటే హెల్త్ విషయంలో కేర్ తీసుకోవడం అండి. అమ్మ ఇలాగ టయానికి తిను, నువ్వు మామూలుగా అన్ని విషయాలకి టెన్షన్ పడకు అని చెప్పేసి అన్ని రకాలుగా ఏదైనా సరే కొంచెం దెబ్బ తగిలితే రా హాస్పిటల్కి వెళదామని వెంటనే తీసుకువెళ్ళడం కానీ, ఇంకా హెల్త్ పరంగా ఎప్పుడైతే కనుక వాళ్ళు కేర్ తీసుకుంటారో అలా అప్పుడే మనకి ఎక్కడ లేని ఆనందం అనేది వస్తుందండి. ఒక స్ట్రెంగ్త్ అనేది వస్తుందన్నమాట. హెల్త్ పరంగా మనల్ని మనం గుర్తించగలగలేకపోతూ ఉంటాం, పట్టించుకోలేకపోతాం ఒక్కొక్కసారి. అది మనల్ని ప్రేమించిన వాళ్ళు అర్థం చేసుకొని నువ్వు ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్పి చూసుకోవడానికి ఒక మనిషి ఉంటే చాలండి. ఈ 10 లక్షణాలు కనుక ఎవరిలో అయితే ఉంటాయో, ఈ 10 లక్షణాలు కాకపోయినా కనీసం ఒక 5 లక్షణాలు ఉన్న వాళ్ళైనా మనకి దొరికితే నిజంగా అలాంటి వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్ అండి. వాళ్ళని ఎలాంటి కారణం చేత అయినా సరే మనం వదులుకోకుండా ఉంటే కనుక నిజంగా ఆ ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది చివరి వరకు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.